గ్రూప్ 2 అభ్యర్థులు చేసిన ఆందోళన ఒక డ్రామాతో వాళ్ళని రక్తి కట్టించి సర్కారు మోసం చేసింది అనే అభిప్రాయాలు అన్ని వర్గాల నుంచి వినిపిస్తున్న వేళ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఒక ట్వీట్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగులను ఉద్యోగులనే కాదు అన్ని వర్గాల ప్రజలను మోసం చేయడమే అలవాటుగా మార్చుకున్నారు. ఇప్పుడు గ్రూప్ 2 అభ్యర్థులను కూడా నిలువున మోసం చేశారు. 3 వారాలుగా గ్రూప్ 2 అభ్యర్థుల అభ్యంతరాలను వింటున్నట్టు నటించి వాటిని పరిగణలోకి తీసుకొని తగిన న్యాయం చేస్తున్నట్టు నమ్మబలికి చివరికి వారిని నట్టేట ముంచారు. అభ్యర్థుల నుంచి వస్తున్న విజ్ఞాపనలను వింటున్నానని, తప్పకుండా పరిష్కారం చూపిస్తానని పరీక్షలకు 2 రోజుల ముందు విద్యాశాఖ మంత్రి మీ కుమారుడు మోసపూరిత ప్రకటన చేశారు. మరోవైపు తాను చెప్పినా సరే, ప్రభుత్వం నుంచి లేఖ ఇచ్చినా సరే పట్టించుకోకుండా ఏపీపీఎస్సీ ముందుకు వెళ్తోందని సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్న మీ వాయిస్తో ఆడియోను లీక్ చేస్తూ మరో డ్రామా చేశారు. ఇంకోవైపు ఆందోళన చేస్తున్న వారిపై పోలీసులతో లాఠీచార్జీ చేయించి అమానుషంగా ప్రవర్తించారు. ప్రజలను ఎలా మోసం చేస్తారో చెప్పడానికి ఇది మరొక ఉదాహరణ మాత్రమే. ఆఖరికి అయోమయం, గందరగోళం, అస్పష్టత మధ్య పరీక్షలు పెట్టడం అత్యంత దారుణం. మా ప్రభుత్వంలో ఇచ్చిన డిఎస్సిని రద్దు చేసి మెగా డిఎస్సి పేరుతో ఇప్పటికీ ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వకుండా కాలయాపన చేయడం ఒక మోసమే. ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండర్ అని చెప్పి అసలు దాని గురించి పట్టించుకోకపోవడం కూడా మీరు చేసిన మోసమే. వాలంటీర్లకు 10,000 ఇస్తానని చెప్పి జీతం సంగతి దేవుడెరుగు, చివరికి 2.6 లక్షల మంది ఉద్యోగాలను ఊడగొట్టడము మోసమే. గ్రామ వార్డు సచివాలయాల్లో సిబ్బంది కుదింపు పేరిట వీరిని వేరే డిపార్ట్మెంట్లకు సర్దుబాటు చేసి అక్కడ ఖాళీలకు శాశ్వతంగా కోతపెట్టడము మోసమే. నిరుద్యోగ భృతి అని నెల నెల 3,000 అని ప్రతి ఇంటిని మోసం చేయడం ఇంకో మోసం. తాము అధికారంలోకి వస్తే ఉద్యోగాలే ఉద్యోగాలు అంటూ ఊదరగొట్టి ఇప్పుడు ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్లో 18,000 మందిని, ఫీల్డ్ అసిస్టెంట్లను, ఫైబర్ నెట్ కార్పొరేషన్లోను, ఏపీ ఎండీసీలోను, వైద్య ఆరోగ్య శాఖలోనూ పనిచేస్తున్న వారిని తొలగించి వారి జీవితాలను నడి రోడ్డుపై నిలబెట్టడం కూడా మీరు చేస్తున్న మోసాల్లో భాగమే. అధికారంలోకి రాగానే ఐఆర్ ఇస్తామన్న మీ హామీపై ఇప్పటికీ ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం ఉద్యోగులకు చేస్తున్న మోసమే. ఉద్యోగులకు మెరుగైన పీఆర్సీ అంటూ ఉన్న పీఆర్సీ చైర్మన్ను బలవంతంగా రాజీనామా చేయించి కొత్త పీఆర్సీ ఇంతవరకు వేయకపోవడము ఇంకో మోసమే. 1వ తేదీనే జీతాలు అంటూ ఒకే ఒక నెల మాత్రమే ఇచ్చి ఆ తర్వాత ప్రతి నెల ఉద్యోగులు ఎదురు చూసేలా చేయడం కూడా మీరు చేసిన మోసాల్లో భాగమే.
ఉద్యోగులకు ఇవ్వాల్సిన 3 డిఏలు పెండింగ్లో పెట్టడం కూడా ఒక అన్యాయమే. ట్రావెల్ అలవెన్స్లు, సరెండర్ లీవ్స్, మెడికల్ రీఎంబర్స్మెంట్ అన్నీ పెండింగ్లో పెట్టడం కూడా ఇంకో అన్యాయమే. ఉద్యోగస్తులకు సంబంధించిన వారి జిఎల్ఐ, జీపీఎఫ్ కూడా మీ అవసరాలకు వాడేసుకొని ఉద్యోగులకు ఇబ్బందులు సృష్టించడం కూడా మీరు చేస్తున్న అన్యాయాల్లో భాగమే. ఈ మోసాలకు, ఈ అన్యాయాలకు కేరాఫ్గా మారిన చంద్రబాబు నాయుడు గారు, మీ వైఖరిపై ప్రజలు ఇప్పటికే ఆగ్రహంతో ఉన్నారు, పోరాటాలు చేస్తున్నారు. ప్రజా పోరాటాలకు ఎప్పుడూ మా పార్టీ తోడుగా నిలుస్తుంది అంటూ ఉద్యోగస్తులను ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు మోసం చేశారు, నిరుద్యోగులను మోసం చేశారు, ఏ విధంగా హామీలిచ్చి మోసం చేశారు, చాలా అంశాలను జగన్మోహన్ రెడ్డి గారు తన ట్వీట్లో ప్రస్తావించుకుంటూ చంద్రబాబు గారిని క్వశ్చన్ చేశారు.